Mega ఇంట మరో పెళ్లి బాజా మోగనుంది. త్వరలో మరో యంగ్ హీరో ఓ ఇంటివాడు కాబోతున్నాడు. ఆయన కూడా ఓ హీరోయిన్నే ప్రేమించి పెళ్లి చేసుకుంటాడని టాక్ నడుస్తుంది. మరి ఈ వార్తల్లో నిజమెంతో చూడాలి. మెగా హీరోలంతా ఓ ఇంటివారైపోతున్నారు. ఇటీవలే మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. హీరోయిన్ లావణ్య త్రిపాఠిని వరుణ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వీరి పెళ్లి mega family ఘనంగా జరిపింది. అయితే వరుణ్ తర్వాత ఇప్పుడంతా సాయి ధరమ్ తేజ పెళ్లి గురించే చర్చించుకుంటున్నారు. ఈయన పెళ్ళెప్పుడు, ఏ హీరోయిన్ పెళ్లాడతాడు అని జోరుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. తాజాగా సాయి ధరమ్ తేజ త్వరలో ఓ హీరోయిన్ని పెళ్లి చేసుకుంటున్నాడని టాక్ నడుస్తుంది. పిల్లా నువ్వు లేని జీవితం అంటూ mega family నుంచి హీరోగా ఎంట్రీ ఇచ్చాడు sai dharam tej. యాక్టింగు, డ్యాన్స్లో మెగా హీరోయే అనిపించుకున్నాడు. మొదటి సినిమా సాయి ధరమ్ తేజకి మంచి పేరు తెచ్చింది, మంచి హిట్ కూడా అయింది. ఆ తర్వాత చేసిన సినిమాలు అంత పెద్దగా సక్సెస్ కాలేదు. ఆ మధ్య సాయి ధరమ్ తేజకు యాక్సిడెంట్ కూడా అయింది. దీంతో అతడు కొన్నాళ్ల పాటు సినిమాలకు దూరమయ్యాడు. ఇటీవలే అతడు చేసిన విరూపాక్ష మంచి పేరు తీసుకొచ్చింది. ఈ సినిమాతో సాయి ధరమ్ తేజ కంబ్యాక్ కూడా అయ్యాడు. అయితే ఇప్పుడు అతని పెళ్లికి సంబంధించిన వార్తలు జోరుగా ప్రచారం అవుతున్నాయి. సాయి ధరమ్ తేజ, హీరోయిన్ mehreen ఇద్దరు రిలేషన్లో ఉన్నారంటూ ప్రచారం కూడా జరుగుతుంది. జవాన్ మూవీలో వీరిద్దరూ కలిసి నటించారు. షూటింగ్ సమయంలోనే ఏర్పడిన పరిచయం ప్రేమగా మారడంతో వీరు తమ రిలేషన్ని పెళ్లిగా మార్చాలని అనుకుంటున్నారంటూ ఓ వార్త నెట్టింట వైరల్గా మారింది. అయితే ఈ వార్తల్లో ఎంత నిజముందో తెలియదు. ఎందుకంటే గతంలో కూడా సాయి ధరమ్ తేజ్ పలువురు హీరోయిన్స్ లో రిలేషన్ లో ఉన్నట్టు పుకార్లు షికారు చేశాయి. హీరోయిన్ రెజినాతోనూ తిక్కా సినిమా హీరోయిన్ తోనూ sai dharam tej ఎఫ్ఐఆర్ నడిపినట్టు వార్తలు వచ్చాయి. మరోవైపు sai dharam tej పెళ్లి వార్తలతో మెగా అభిమానులంతా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. త్వరలో మెగా ఇంట మరో పెళ్లి బాజా మోగనుందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే రామ్ చరణ్, వరుణ్ తేజ్ పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. నెక్స్ట్ లైన్ లో సాయి ధరమ్ తేజ ఉన్నాడనమాట.